హలో అందరికీ, మీరు చూస్తున్నది Chinni Anandalu యూట్యూబ్ ఛానల్. జీవితంలో చిన్న చిన్న సంతోషాలను మీతో పంచుకునే నా channel.
Hello all, welcome to my YouTube channel Chinni Anandalu. ఈరోజు వీడియోలో నెల్లూరు చేపల పులుసు రెసిపీ చూపిస్తాను. దీనికోసం 30 గ్రామ్స్ చింతపండుని తీసుకోండి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోండి. ఈ చేపల పులుసు కోసం ఒక మామిడికాయ, 3 ఆనియన్స్ అండ్ 1 టమాటా తీసుకుంటున్నాను. నేను 1 కేజీ చేపలు తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఫుల్గా రాక్ సాల్ట్ అనేది వేసుకోండి. రాక్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ టర్మరిక్ వేసుకోండి. 3 tablespoons of chilli powder అనేది యాడ్ చేసుకోండి. మిరపకాయలతో పట్టించిన కారమే యాడ్ చేస్తున్నాను. FishCurry మంచి కలర్గా కనిపించాలి అంటే మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదా ప్యాకెట్ చిల్లీ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. నీట్గా ముక్కలన్నిటికీ కారం పట్టేలాగా కలుపుకోవాలి. సో కారం అనేది ఫిష్ కర్రీకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. బాగా డ్రైగా అనిపిస్తే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే ఆ డ్రైనెస్ అనేది లేకుండా ఈజీగా ముక్కలకి అనేది పట్టేస్తుంది. ఉప్పు కారం అనేది పులుపుకని తగ్గట్టుగా వేసుకోవాలి, లేదా టేస్ట్ అంత బాగోదు. సో కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, అలాగే ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. సాల్ట్ అనేది లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ కారం అనేది స్టార్టింగ్లోనే వేసేసుకుంటే బాగుంటుంది. మంచిగా ముక్కలకి పట్టేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. స్పైసీగా తినేవాళ్ళు ఇంకో కొంచెం ఆ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అనేవి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. అండ్ మామిడికాయ ముక్కలు కూడా ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోండి. నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టేసి ఉంటుంది. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కానీ టొమాటో, మామిడికాయ ముక్కలు అన్నీ కూడా వేసుకోండి. అన్నీ పెద్ద పీసెస్ కింద మాత్రమే కట్ చేసుకోండి, చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవద్దు. ఇప్పుడు పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అంటే ఒక 4 to 5 tablespoons of oil ఈజీగా పడుతుంది. సో అన్నీ ఒకసారి వేసుకొని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికేసి యాడ్ చేసుకోండి. చింతపండు అనేది పులుపు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. అన్నీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం నేను 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పొడిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 8 to 10 garlic వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒక వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మసాలా అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్లో సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకొని కొరియాండర్ లీవ్స్ వేసుకోండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share and subscribe.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.